వాలంటీర్లు ఇవాళ ఈ ఎన్నికల ఈ ఒక్కరోజు ఈరోజు చాలా కీలకమైనటువంటి పరిస్థితి. ఈ కీలకమైన పరిస్థితుల్లో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ దగ్గర ఉన్నటువంటి పెద్ద అస్త్రం ఏంటంటే వాలంటీర్లు. అయితే వాలంటీర్లు ఎన్నికల ప్రక్రియలో పాల్గొనకూడదు అని చెప్పి గతంలో ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. వాళ్ళు ఎక్కడా కూడా ఎన్నికల ప్రచారంలో కానీ ఎన్నికల ప్రక్రియలో కానీ ఎక్కడా కూడా వాళ్ళు పాల్గొనేటువంటి పరిస్థితి లేదు. పాల్గొంటే వెంటనే వాళ్ళని తీసేశారు. అయితే ఏంటంటే తెలివిగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాలంటీర్ల చేత రాజీనామాలు చేయించారు. అంటే వాలంటీర్ల చేత రాజీనామా చేయించిన తర్వాత వాలంటీర్ యొక్క పరిస్థితి ఏంటి? వాడు సాధారణమైనటువంటి వ్యక్తి, ఆయనకి ఇష్టం వచ్చిన పార్టీకి ఆయన ప్రచారం చేసుకోవచ్చు. అంటే వాలంటీర్లుగా నియమించిందే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నా సంగతి అందరికీ తెలుసు. వాళ్ళు ఎప్పుడైతే వాలంటీర్ పదవికి రాజీనామా చేశారో అప్పుడు వీళ్ళు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలుగా మారిపోయారు. ఈరోజు ఏంటంటే ఈ నగదు పంపిణీ కానీ లేకపోతే ప్రలోభ పెట్టడానికి కానీ నేరుగా ఇళ్లతో అనుసంధానం. గతంలో ఇళ్లకెళ్ళి పెన్షన్లు ఇచ్చారు కదా, గతంలో ఇళ్లకెళ్ళి ఆ లబ్ధిదారులను గుర్తించడం, ప్రభుత్వ పథకాలను ప్రచారం చేయటం, వాళ్ళతో బాగా ఇంటరాక్ట్ అవ్వటం, ఆ కుటుంబాలతో వాళ్ళకి అనుసంధానం ఉంది. కాబట్టి ఈరోజు పదవి విరమణ చేసినటువంటి వాలంటీర్లని ఈరోజు చాలా పవర్ఫుల్గా వాడుతున్నారు, బలంగా వాడుతున్నారు. వారి ద్వారా ఈ ఎన్నికల అంటే చివరి అంకం అయిపోయి వాళ్ళని ఓటర్లని బూత్ దాకా తీసుకొచ్చి ఓట్లు వేయించి తద్వారా వాళ్ళ ద్వారా వాళ్ళని వాడుకుని లబ్ధి పొందాలి అనేటువంటి ప్రయత్నం వైఎస్ఆర్సీపీ బాగా చేస్తుంది. అందుకే కొంతమంది ఎమ్మెల్యేలు అక్కడ ఉన్నటువంటి రాజీనామా చేసినటువంటి వాలంటీర్లతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించడం, ఎలా పోల్ మేనేజ్మెంట్ చేయాలా, బూత్ మేనేజ్మెంట్ చేయాలా, మీరు ఇళ్ల దగ్గర నుంచి ఎలా తీసుకురావాలా, ఇళ్ల దగ్గర వాళ్ళకి ప్రలోభ పెట్టి వాళ్ళకి లబ్ధి ఎలా చేకూర్చాలా, ఏ రూపంలో వాళ్ళకి నగదు పంపిణీ జరగాల, వాళ్ళకి బహుమతులు పంపిణీ జరగాల, తదితర విషయాలు తదితర కార్యక్రమాలన్నీ కూడా చాప కింద నీరులాగా రిజైన్ చేసినటువంటి వాలంటీర్లను ఉపయోగించుకుంటూ మరి చేస్తున్నటువంటి పరిస్థితి. మరి ప్రతిపక్షాలు కూడా దీన్ని గమనిస్తున్నాయో లేదో తెలియదు కానీ ఖచ్చితంగా రాజీనామా చేసినటువంటి వాలంటీర్లు అనేవాళ్ళు ఈ వైఎస్ఆర్సీపీకి ఈరోజు దొరికినటువంటి పెద్ద అస్త్రంగా మనం చెప్పుకోవచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది.